చూసుకుంటూ కూర్చుంటారా? అరే ఒక మర్డర్ అయింది, ఇద్దరు చచ్చిపోయిన, ఇంకొకరు చచ్చిపోయేటట్టుంటే మీరు వాళ్ళకి ఎంకరేజ్ చేసేట్లండి.
ఎవరు చేయలేదు సార్, ఎంకరేజ్ చేయలేదు సార్, ఓపెన్ చేపియలేదు సార్.
ఎందుకు ఓపెన్ చేయించారు? జబర్దస్త్ చేసి మీరు వాళ్ళు షాపులు ఓపెన్ చేసే కార్యక్రమం చేసేటండి.
చెప్పారు పోలీసు వాళ్ళు ఓపెన్ చేపిస్తారు, ఇక్కడ అందరు చెప్పారు, మీరు వచ్చారు చెప్పారని. ఓపెన్ చేపియలేదు సార్. ఏమన్నా అంటే ఆల్రెడీ తర్వాత
మేము ముందు పోతా అంటే వెనక వచ్చారు, ముందు పోతా అంటే వెనక వచ్చారు.
అరే ఎట్లానండి మీరు చెప్తా దండు వేసుకొని చేయండి, we don't mind.
లేదు సార్, లేదు, అట్లా చేయం సార్, అట్లా చేయం.
అరే చచ్చిపోతా ఉన్నారండి, ఈ గుండాయిజంతో చచ్చిపోతా ఉన్నారు. ఎవరికి ఎవరు జవాబు చెప్తారు మాకు? మీరు కాకి డ్రెస్ వేసుకున్నారు.
ఈయన గుండాయిజం గురించి మాట్లాడుతుండే. ఈయన సొక్క పూసట ఒక లేడీ, ఆమె పాపం
మీ మీడియా గారికి నా యొక్క నమస్కారము. చూడడం జరిగింది. నేను ఆ రోజున పరిగెత్తి అక్కడ దొరికితే నన్ను చంపే పరిస్థితి. నేను అక్కడ నుండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి లేటుగా
ఈమె ఆ రోజు పెట్టింది, ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టింది పాపం. ఆ రోజు తర్వాత పట్టించుకోకపోతే మళ్ళీ మొన్న వెళ్ళింది పాపం. మొన్న ఏ డేటు
నాకు ప్రాణభయం ఉంది. నేను ఇంట్లో కూర్చో నీళ్ళు తెస్తా తాగదా? నాకు నీళ్ళు కూడా వద్దు, నేను తాగను. నేను కాదు, నాకు వద్దు, నేను ఇక్కడనే చనిపోతా, నాకే వద్దు. నాకు 2 నెలలు 45 రోజులు నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు. ఇన్ని రోజుల నుండి కూడా ఎవరు అరెస్ట్ నన్ను చంపుతారట. శ్రీధర్ బాబు ఆశీస్సులే ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి ఫోన్ చేసుకొని వాళ్ళ చెల్లె లాయరట వైనాల రాజు కూడా.
విన్నారు కదా, ఎమ్మెల్యే పేరు, ఎమ్మెల్యే తమ్ముని పేరు తీసుకొని ఆమె మాట్లాడుతూ ఉన్నది. పోలీసులను ఏ విధంగా వాడుకుంటుర్రో ఎమ్మెల్యే తమ్ముని పక్కకి ఎంత పెద్ద ఫోర్స్ ఉన్నదో చూడండి. ఎమ్మెల్యే తమ్ముని పక్కకు ఫోర్స్, మంతిని ఎమ్మెల్యే తమ్ముడికి పోలీస్ ఎస్కాట్లు, పోలీస్ పహారా. ఈ పహారా మధ్యలో మంతిని ఎమ్మెల్యే తమ్ముడు తిరుగుతూ ఉంటాడు. ఆయన రావడంతో ఆ రోజు నా మీద రౌడీ షీట్, ఆ రోజు నా మీద రౌడీ షీట్ 2007 నుంచి 14 వరకు నేను ఇదే ఎమ్మెల్యే మీద ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేస్తే ప్రజల పక్షాన నా మీద రౌడీ షీట్. ఆ తర్వాత రాంగ రాగానే మా వాళ్ళ మీద ఇద్దరి మీద రౌడీ షీట్లు, రాజిరెడ్డి, అనిల్ రెడ్డి అనే అతల వాళ్ళిద్దరి మీద రౌడీ షీట్లు. అంతేకాకుండా అక్కడ ఇప్పుడు మా పూదరి సత్యనారాయణ గౌడ్ అని మా నాయకుడు ప్రజల పక్షాన ఉంటే ఆయన ఇల్లు కూలగొట్టేసేసారు. మొన్న ఆయన ఇల్లు కూడా ఆయనకు సంబంధించిన కొన్ని షెడ్లు కూలగొట్టేసేసారు. పోలీస్ ఎస్కాట్ పెట్టి ఇల్లు కూలగొట్టేసేసారు. అంతేకాకుండా మళ్ళీ ఎవరితోటో ఒక బినామీ స్టేట్మెంట్లు ఇచ్చుడు, కేసులు పెట్టుడు.
ఎవరైతే ఆడపిల్ల ఆమె పోయి నాకు కేసు పెట్టమంటే మాత్రం పెట్టరు, కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లవ్ కేసులో పాపం ఒక అబ్బాయి లవ్ కేసులో వాళ్ళ తల్లిని కూడా జైలుకు పంపిస్తారు. వాళ్ళ తల్లిని కూడా వాళ్ళ తల్లి మా పార్టీలో ఉన్నదని, మా పార్టీలో మాకు అండగా ఉన్నదని లవ్ కేసు ఎవరైనా అబ్బాయి లవ్ చేసిన కేసులో తల్లిని జైలుకు పంపించిన చరిత్ర ఉందా? తల్లిని ఎప్పటి కేసు ఇది? ఆ అబ్బాయి అమ్మాయి 2020లో లవ్ చేసుకున్నటువంటి కేసు అప్పటిది తీసుకొని ఆ కేసును మొన్న జైలుకు పంపిస్తారు. అంటే ఏ విధంగా అరాచకాలు జరుగుతున్నాయో ఇవాళ మంతిని ఎమ్మెల్యే హైదరాబాద్ కేంద్రంగా చాలా సౌమ్యునిగా ఆ రోజు మాట్లాడింది కదా, రౌడీయిజం, గుండాయిజం. మరి అలా రౌడీయిజం లేదు, గుండాయిజం లేదు కదా. పాపం ఒక ఆడపిల్ల నన్ను బతికించండి, డబ్బులు తీసుకున్నాడు, వాడుకున్నాడు మీ యూత్ కాంగ్రెస్ నాయకుడని ఆమె పోలీస్ స్టేషన్ ముందర కూర్చొని విజ్ఞప్తి చేస్తున్నది, ఎమ్మెల్యే పేరు తీసుకుంటున్నది. అయినా కూడా పోలీసుల నుంచి స్పందన లేదు. కనుక ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి పనిచేయాలి, ఎవరికి పనిచేస్తున్నది? పోలీస్ స్టేషన్కి వెళ్తే అసలు కనీసం బీఆర్ఎస్ పార్టీ అనే పేరుతో ఎవరైనా కనబడితే వాళ్ళకి ఎంట్రన్స్ కూడా లేదు, దరఖాస్తులు కూడా తీసుకుంటలేరు. అంటే ఇది హైదరాబాద్ నుంచి గ్రామీణ ప్రాంతాల వరకు ఇదే విధంగా నడుస్తూ ఉన్నది. ఈ విధంగా నడిస్తే ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటుంది? అధికారం రానప్పుడు గొప్ప గొప్పగా మాట్లాడిండు కదా మంత్రి ఎమ్మెల్యే, ఈ ఐసుగడ్డతో చంపించేటువంటి వ్యక్తి. ఈయన ఎక్కడ కనబడడండి, చాలా స్మార్ట్గా, చాలా చాకచక్యంగా మాట్లాడేటప్పుడు కూడా చాకచక్యంగా, అది ఆ సబ్జెక్టే ఉండదు. ఇది మొదలు కాడ పెడతాడు, ఎండో కాడ అవుతాడు. అయినా ఆయన పెద్ద చాలా మేధావిగా ఈ హైదరాబాద్ కేంద్రంగా కనబడతా ఉన్నాడు. కనుక పోలీసులు మేము ఏదైతే ఆ మహిళ ఏదైతే పాపం వేడుకుంటా ఉన్నదో, ఇవాళ మధిర ఎమ్మెల్యే ఆ రోజులలో ఉరికొచ్చిండు పాపం. ఎవరికైనా మంత్రిలో చిన్నగా ముళ్ళుగుచ్చినా ఉరికొచ్చిండు మధిర ఎమ్మెల్యే. మధిర ఎమ్మెల్యే కనబడాలని ఇక్కడ హైదరాబాద్కి వచ్చినాం. పాపం ఆందోళన, ఆడబిడ్డ నా మీద కేసు అయింది, నన్ను ఆడు డబ్బులు తీసుకున్నాడు, మోసం చేసిండని ఆందోళన చెందుతున్నటువంటి ఆడబిడ్డ కోసం మధిర ఎమ్మెల్యే గారు మంత్రికి రావాలని కోరుతున్నా. మంతిని ఎమ్మెల్యే గారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చిండు. పాపం ఆడబిడ్డ, బీసీ బిడ్డ, ఆమె కోసం మధిర ఎమ్మెల్యే గారు మంతిని రావాలి. మంతినిలో జరుగుతున్నటువంటి గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా ఆయన పాపం చూడాలి, చూసి స్పందించాలి. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమైనా తప్పు చేస్తున్నారా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారో మంతిని కేంద్రంగా ఇవాళ మధిర ఎమ్మెల్యే గారు కూడా, ఎందుకంటే ఆయన పేరు కూడా తీసుకోబోతే తెలియదు. ఒక బలహీన వర్గాల సామాజిక వర్గంలో పుట్టిన అతను ఏ సామాజిక వర్గాన్ని అయితే మొత్తానికే తొక్కిపెట్టినటువంటి సామాజిక వర్గానికి వత్తాసు పలికినటువంటి వ్యక్తి మధిర ఎమ్మెల్యే గారు. కనుక మాలాంటి వాళ్ళం, అట్టడుగును ఉన్న వాళ్ళం పైకొస్తే మా మీద అక్కసు కక్కించడానికి ఎవరైతే నిర్ణయం తీసుకున్నారో ఆయనకు వంటగాగినటువంటి వ్యక్తి మధిర ఎమ్మెల్యే గారు. ఇప్పుడు ఎవరు మంచి, ఎవరు చెడ్డ, అసలు ప్రజాస్వామ్యం ఎక్కడ పోతున్నది, అసలు ప్రజాస్వామ్యం ఉందా ఈ రాష్ట్రంలో? పోలీసులు ఎవరి జీతాలు తీసుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ జీతం ఇస్తుందా? ప్రజలు ట్యాక్సులతో వాళ్ళకి జీతాలు వస్తున్నాయా? ఇవాళ పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఆలోచించాలని కోరుతున్నా. ఆ ఆడబిడ్డను ఎవరైతే కోమా లత ఉందో ఆమె ఏదైతే కోరుకుంటున్నదో తక్షణమే ఆ యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని ఆయనను అరెస్ట్ చేయాలని, ఆయనకు కేకులు తినిపిస్తున్నటువంటి మంత్రి ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులనే కేకులు తినిపిస్తూ ఉన్నారు. ఇవాళ కూడా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులనే ఉంటా ఉన్నాడు ఆయన. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఎమ్మెల్యే తమ్ముడు కేకులు తినిపిస్తూ ఉన్నటువంటి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి పోలీసులు పట్టుకొని ఆమె ఆడబిడ్డ అంగలారుస్తూ ఉన్నది. రోడ్డు మీదకి ఒక ఆడపిల్ల వచ్చి నాకు న్యాయం చేయమనే దాకా కూడా పోలీసులు ఇవాళ కూడా స్పందిస్తలేరంటే ఇది ప్రజాస్వామ్యానికి అపహాస్యం. ప్రజాస్వామ్యం ఖతమైపోయింది. రాహుల్ గాంధీ ఏమో సంవిధానకు బచావని అదేంది రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఆ రాజ్యాంగం ఏమో ఇక్కడ మొత్తం కూని అయిపోతూ ఉన్నది, గ్రామ గ్రామాన కూని అయిపోతూ ఉన్నది. పోలీసులు ఇప్పటికైనా ఆలోచించాలి. కోర్టులున్నాయి, మీరు ఏది చేసినా అది నడుస్తుందని భావిస్తే అది ఎన్ని రోజులు ఆగదనే విషయాన్ని ఈ ఈ ఈ ఈ ప్రెస్ ద్వారా పోలీసులను కూడా కోరుతా ఉన్నాను, హెచ్చరిస్తూ ఉన్నాం. మీ భయభ్రాంతులకు గురి చేసి ఏదో చేయాలి, బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలి అనే భావన మా నాయకుల మీద పెట్టే కేసులు ఆపాలే. ఆపకపోతే ఖచ్చితంగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని ఏదైతే కోమలత ఏదైతే ఆమె డిమాండ్ ఉన్నదో ఆ డిమాండ్ తక్షణమే మధిర ఎమ్మెల్యే గారు స్పందించాలి. మధిర ఎమ్మెల్యే గారు మంతిన్లో చీమ చెట్టుకుమన్నా కూడా ఉరికొచ్చారు కదా, మధిర ఎమ్మెల్యే గారు మంతిన్ రావాలని వారిని వేదిక ద్వారా వారిని కోరుతా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మధిర ఎమ్మెల్యే గారు అట్టడుగున ఉన్నటువంటి మా వర్గాల ప్రతినిధిగా ఆయనను కోరుతున్న మంతిని రావాలి, ఈ అరాచకాలను ఆపాలే, ఈ కుట్రలను ఆపాలే, ఐసుగడ్డతో చంపేటువంటి వ్యక్తుల వెంబడి ఇప్పటికైనా ఆయన వంట కాగద్దని మధిర ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా, వేడుకుంటున్నా. ఈ మంతిని ఎమ్మెల్యే ఇది ఆషామాషి కుటుంబం కాదు. తండ్రి కాడి నుంచి ఇప్పటి వరకు ఏదో రకంగా అనేక మందిని అక్కడ చిత్రహింసలకు గురి చేయడము, నా రోజులలో నక్సలైట్ల పేర్ల మీద చంపేయడము, ఇవాళ రౌడీల పేర్ల మీద ఈ సమాజానికి దూరం చేయడము, మాలాంటి అట్టడుగునున్నటువంటి వాళ్ళం వస్తే ఏదో ఒక అపవాదేసి వాళ్ళను ఈ సమాజానికి దూరం చేసి వాళ్ళు రాజ్యమేలడానికి, రాజ్యమే పరమావధిగా ఎవ్వరు ఎదగద్దు, మేము మాత్రమే ఈ మంత్రి నియోజకవర్గానికి రాజులమనే వ్యవహారం చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని సమాజం అంతా కూడా గమనించాలి.